ఓ యాదవా గలరాజు కలగంటి కలగంటి బ్రహ్మ సూచమైన కలగంటిరి.
వచ్చిన దేవుడు ఏమని చెప్పిండు? దేవుడు ఎడవాయి. ఇప్పుడు వచ్చిన దేవుడు ఏమని చెప్పిండు నాకు? దేవుడు ఎడవాయి.
అగో కలగన్న కలగన్న బ్రహ్మ సూచమైన కలగన్న ఏడిరా భగవంతుడు ఇప్పుడు వచ్చి నాకు కలలు చెప్పిండు, నీడలు చెప్పిండు, బుద్ధులు చెప్పిండు, జ్ఞానాలు చెప్పిండు.
ఇప్పుడు వచ్చిన
ఏడిరా భగవంతుడు విశ్వా
అయ్యలారా
ఓ ఏ సోటాయుండు
ఓ
ఆగవై, ఏమైంది?
నాకు ఇదవారి దాకా వచ్చిన కళ చెప్పిన ఒక దేవుడు ఎక్కడ బా ఏడు దేవుడు ఎక్కడ ఎక్కడ పోయిండు భగవంతుడు?
ఆ మాట విన్నారమ్మా. ఉల్లవుల కేశవులు జనని.
ఏమిటయ్యా?
దేవుడు దేవుడు అంటారు. ఏమిటయ్యా దేవుడు? ఏ దేవుడు? ఎక్కడున్న దేవుడు? ఎవరు వాళ్ళు?
అయితే మన మడిది కర్యముల రాజు మాత్రం ఒక మక్క కూడమల్లు మల్లుగుప్పది సిలికొప్పుల కల్లారి ఇటువంటి మాత్రం పుల్లవుల కేశవులు బుద్ధి మాందార మొమ్మయ్య పోసయ్య ముద్దు శ్రీబార ఈ ఇటువంటి మాత్రం ఒక కొంతమంది యాదవులు మాత్రం ఒక పట్నాలు చెదరదొక్కి మాత్రం ఆడ నిద్రపోయేటోళ్ళు అందరూ దిగ్గు దిగ్గున లేచిరు. ఏ దిగ్గు దిగ్గున లేచి మరి ఇటువంటి మనం ఒక ఎటుబాయ దేవుడు, ఎటుబాయ దేవుడు ఇప్పుడు వచ్చిన దేవుడు నాకు ఏమని చెప్పిండు? ఎటుబాయనని మాత్రం ఒక సిగ వచ్చినట్టు, చెట్లు పట్టినట్టు, ఉగ్రం వచ్చినట్టు, ఊలు పట్టినట్టు అవో ఊగ తాగుతా ఉండే కర్యములరా. మరి మన మరిదికి మాత్రం ఒక మనం చెప్తే ఇంటలేడు, మన క్యాళ్ళ లేడు. దయ్యం పట్టిందో దేవుడు పట్టిందో మన అటువంటి మాత్రం ఒక రాజుల కచ్చేరి కాడ ఉన్నాడు మాత్రం ఒక దేవేంద్ర పల్లికొండ పల్లికొండ బతికి తీసుకుపోదామని అటు ముగ్గురు ఇటు ముగ్గురు ఆరుగురు మాత్రం ఒక ఎక్కలు పట్టుకొని కర్యముల రాజును మాత్రం పల్లికొండ దగ్గరికి మాత్రం తీసుకుపోతున్నారే. రామయ్య కర్యముల రాజా ఓ గొల్ల తీరుండా రామో ఓ రాముడో రామోయి రాఘవా రామో రామ ఐ రాఘవ రామ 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 ఓ రాఘవా నేనేం చేస్తున్నా రామ రామ యా కరియముల రాజునమ్మ రామ రామ యా అటు ముగ్గురు ఇటు ముగ్గురే రామ రామ యా తీసుకొస్తా ఉన్నారమ్మ రామ రామ ఓ రామయ్యా నాయ మరిది రామ రామ అవునా గొల్లా కరియముల రాజా రామ రామ ఓ దైవమా రావయ్య నా మరిది కర్యముల రాజని అటు ముగ్గురు ఇటు ముగ్గురు రెక్కలు పట్టుకొని మాత్రమక ముందుకొస్తున్నారు కర్యముల రాజునే. మరి వచ్చేది మాత్రం కర్యముల రాజు దిక్కు, పట్టుకొచ్చేది మాత్రం ఒక యాదవుల దిక్కు. దేవేంద్రపల్లి కొండ కళ్ళ చూస్తాండు. ఏందిరా నా మర్దిని ఓ యా పట్టుకొత్తారు. ఏందిరా నా మర్దిని మాత్రం ఒక నేడికైనా అటు ముగ్గురు ఇటు ముగ్గురు మాత్రం ఈనాడికైనా గుందుకొత్తారు. ఏమిటి నా మరిదికి దయ్యం పట్టిందా, దేవర పట్టిందా, కామిని పట్టిందా, మూవిని పట్టినా? ఎందుకు నాకు కర్యముల రాజు ఉల్లట్టు ఊగదాగుతానని చేతుల పంచంగం జపమాల పేరునికొచ్చ వేర్చగది ముంగటొచ్చ ముచ్చట తెలనాడు చెప్పేది రంగదాముడు పల్లికొండ రాజా కాటమరాజుకు మంత్రి. అరి చేతుల కురాండి పల్లికొండ కురాండి వేసిండో. ఓ దేవేంద్ర పల్లి కొండ
ఐ
అరిచేతులంగా కురాండి వేస్తే కురాండి లోపల ఓరంగంటి శమ్ముడు కర్యముల రాజుకి కల చెప్పినట్టు మాత్రం కురాండిల పల్లికొండకి కనబడతా ఉన్నది. మాలొల్ల మీదకి యుద్ధానికి రమ్మ.
కర్యముల రాజు చెప్పిండు వస్తానని, ఏది దేవుడు చెప్పిండు వస్తానని కర్యముల రాజు దేవునికి చేతుల చేసి అభయమిచ్చాడు. ఎటువాయ పగవాడు, ఎటువాయ మానవాడు, ఎటువాయ నాకు మాత్రం కల చెప్పిన ఒక దేవుడని ఒక కలవరిస్తాను కర్యముల రాజు. ఓ దైవమా, వాళ్లకు వచ్చేటోళ్లకు ఆగుతలేడని చేతిలో ఉన్న మాత్రం పంచంగాల కట్టని, మరి చేతిలో ఉన్న పంచంగాల కట్టను పట్టుకొని వచ్చేటి పల్లి కొండకు ఒక వచ్చేటి కర్యముల రాజుకెదురుగా ఆ పల్లికొండ పరమాత్ముడు వస్తా ఉన్నాడమ్మో. మా గొల్ల వీరుడయ్యా. ఓ రామో రామ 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 దైవరాజా ఓ రామ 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 దైవరాజా ఓ ఆగావయ్యా కరియముల రాజా, ఆగి మాట్లాడరాదు యాదవ దేవుడా. ఓ కర్యముల రాజా ఆగవయ్య కర్యముల రాజా, నీకు దయ్యం పట్టిందా? దయ్యం పట్టిందా దేవర పట్టిందా అని మాత్రం ఒక పంచంగాల కట్ట మూడు సుట్లు మీదికెళ్ళి తిప్పి మాత్రం ఈపున కొట్టిండు. ఈపున కొట్టే వరకల్లా ఈపున కొట్టే వరకల్లా సిగం పోయింది, చెట్లు పట్టింది, ఉగ్రం పోయింది, ఊళ్ళు పట్టింది. తన శైర్యం కొద్దిగా మాత్రం ఆగిపోయింది. ఆగిపోయి కర్యముల రాజు మరి ఇటువంటి మాత్రం నేటికైనా బావ పల్లికొండతోని ఏమంటాడు రా? ఏమిటయ్యా మరిది గారు, ఓ మరిది పల్లికొండ, ఏమిటో మాత్రము కలవరిస్తున్నావు, ఏమో ఉరికి వస్తున్నావు, ఏమో మాత్రం ఒక అటు ఇటు మాత్రం ఒక శివం వచ్చినట్టు ఒక ఏది ఊగుతాండవు. మరిది ఏమి కష్టము నీకొచ్చినది, నీకు కలిగినది? ఏం కష్టము నీకొచ్చినది, ఏ బాధ కలిగినది? నీకు నీకు వచ్చిన బాధలయ్యా నాతోని చెప్పరా. నీకు దయ్యము మరిది గారు దయ్యం పట్టిందా, దేవర పట్టిందా? నువ్వు ఏమైంది అసలు, నీ బాధ ఏమిటయ్యా?
బావా బాబా పరమాత్మ పల్లికొండ నీకు ఇదే పదివేల వందనాలు బావా, ఇదే వందనాలు కదా బావయ్య.
సల్లగవర్తిల్లు దీర్ఘావసు నిన్న నూరేళ్ళు.
బావా ఓ బావా పల్లికొండ ఇది వేదిన పోయన్నావయ్యా రాయి రేకుల వదన్నావయ్యా రంగదాముడే పల్లికొండ. బావా అత్త మామాల కల్లా బావా అత్తలేసిన పెద్దవయ్యా, తల్లిదండ్రుల కల్లా బావా తలగలేసిన పెద్దవయ్యా. బావయ్యో ఎనుకొచ్చే జగతులు ముందటొచ్చే ముచ్చట తెలిసి తలిసి చెప్పేటి వాడా దేవేంద్ర పల్లి కొండ మురిసివే మేన బావో. బావా అరగంటి కాలగంటి బావా బ్రహ్మపోతామయ్య కాలగంటి బావయ్యో. ఏడి భగవంతుడు ఎక్కడ పోయిండు నేను వెళ్ళ కలలు విన్న ముచ్చట్టు చెప్పవే మేన బావా.
ఏ బాబా గారు, ఇప్పుడు వచ్చిన దేవుడు ఏమంట చెప్పానా బాబా నాకు? ఇప్పుడు వచ్చిన దేవుడు ఏమంట చెప్పిండు? ఎటుబాయ దేవుడు. ఆ ఇంత ముచ్చట బాబా నాకు యాదికి లేదు. ఆ ముచ్చట చెప్పమంటాడు మాత్రం ఒక ఏది కర్యముల రాదు. దేవేంద్ర పల్లి కొండ కళ్ళ చూసిండు. మరిది కర్యముల రాజా మాత్రం ఒక యుద్ధానికి రమ్మన్నాడని మాత్రం ఒక నేను చెప్తా వస్తావని నువ్వు చేతిలో చెయ్యేసినవని చెప్పే మాత్రమైతే అవో ఎప్పుడు పోదు ఊరం గల్లు పట్టం, ఎప్పుడు పోదు యుద్ధానికి నా నా మరిది మాత్రం కారోది పిండము కర్యముల రాజు ఆగబోడమ్మా.
అని వెనక సీరి మాటని మాత్రం ఒక ఏది దాచి పెట్టిండు పల్లికొండ. ముందుగా దేవుడు చెప్పిన మాట కయ్యముల రాజుతోని మాత్రం పది మంది ముంగట మాత్రం ఈవిరి ఎవచ్చరే. ఏమయ్యా మరిది కయ్యముల రాజా, నీ తాతల్నాటి మొక్కులు తావై ఉన్నాయట ఓరమగల్లు పట్టముల, మీ పెద్దలాంటి మొక్కులు పేరై ఉన్నాయట. మొక్కులు ఒప్ప చెప్పి ముడుపులు పిక్కరమ్మని అవో భగవంతుడు ఒక ఏది ఓటగంటి శమ్ముడు ఓరమగల్లు నుంచి దొనకొండకొచ్చి నీతోని చెప్పిండు మరిది. ఓ కర్యముల రాజా,
ఏ బాబీ
మొక్కులు మాత్రం ఒక మొక్కులు ఒప్ప చెప్పమన్నాడు. ఒక ఇదే మాట చెప్పిండయ్యా.
బావా, తాతల్లాంటి మొక్కులు తావై ఉన్నాయి, పెద్దలాంటి మొక్కులు ఒక ప్రేమతోటి ఉన్నాయి.
చెప్పినా మాట
వచ్చి గొల్ల చిన్నవాడ కలియం రాజా, మీ తాత ఉలరాజు కట్టిన ఒక ముడుపులున్నాయి, ముల్లెలు ఉన్నాయి. నా మొక్కులు ఒక ముట్ట చెప్పి నీ ముళ్ళు నీ ముడుపులు నువ్వు తీసుకొని వద్దు రారా అన్నాడు. అది చెప్పిన మాట నిజమే. ఏ భగవంతా, అచ్చ ఉంటే ముడుపులకు మాత్రమే నా మగవారం ఒక వచ్చేటి వారం కాదు, ఆడివారు చేసేది ఒక పూజలు ఎన్నడంతా తీరిన మా తల్లి ఆవుల సిద్ధిక నా భార్య మాత్రమే కలియముల మల్లమ్మనే గాని ఎన్నడన్న పని తీరిన రోజు ఒక తోలించి నీ ముడుపులు ఒక ఇప్పుకొని నీ పూజలు ఉపయోగి నీ పురస్కారాలు ఉపయోగి గుమ్మడి కాయంత బంగారం నీ గుడి చుట్టూ బంగారు పూతలుగా పూపుచ్చి నేను రమ్మని చెప్తానన్న గాని అసలు ఉంటే కల కాదు. మరి యొక్క కాదు చెప్పిన భగవంతుడు బావా. ఏ బాబా నాయకే మేరా బావా చెప్పారా? ఏ బాబా దాయకు మరి చెప్పు.
ఏమిటి? ఆ మాట మాత్రం భగవంతుడు చెప్పిన మాట నిజమే. ఆ మాట చెప్తే మాత్రం భగవంతునికి నేను ఏమని చెప్పిన, భగవంతునికి నేను ఏమని చెప్పిన, భగవంతునికి నేను ఏమంటే మాత్రం భగవంతుడు నాతోని ఏమన్నాడు. ఆ మాట ఈ మాట చెప్పవే బావని మాత్రం అడుగుతాను. ఈ ముదుగాట మాట నిజమే గాని వెనుక సిరి మాట ఏందో అంటాడు. ఏయ్ ఆ అప్పుడు అడిగినా కూడా మాత్రం ఆ మాట పక్కకు పెట్టి నువ్వు ఒక దేవుడు గీ మాట చెప్పినట్టే వస్తుంది. ఎంతసేపు పురాణి వేసినా ఇంకా ఏరే మాట వస్తలేదు మరిది.
ఏ బావా, మంచి మాటతోటి మర్యాదతోటి చెప్తేనే చెప్పినావు, లేకపోతే మాత్రమేనా పొడిసేను
ఇదే మాట వస్తుందయ్యా, ఇదే మాట వస్తుంది, ఇదే మాట ఉన్నది ఇలా, ఇల్లే ఉన్నది.
అదే మాట వస్తుంది, ఏరే మాట వస్తలేదా బావా? మంచి మాటకు మనూతం ఉన్నది, సంగీతానికి చింతకాయ రాలదు.
కుర్రంచు కుర్రంచు
ఏ అర్రంచు గుర్రంచు కోరంచు, మరి ఒక్కసారి ఆ యుద్ధము తీసిందనుకో ప్రాణము దక్కదు.
ఓ దేవా
నేన బావ బల్లి కొల్వా
అదే వస్తుంది.
ఓ చంద్రబాయి ఇక గుల్ల చిన్నవాడే కలియముల రాదు ఇక సంతుల వికేలు ఇక పొచ్చేలే బావ ఇక కొట్టవేగులెల్ల ఓ కళ్ళగుంట వాడే ఓ లంకలేవనికేలు ఎర్రగుంట వాడే నీ ఎద్దులవనికేలు ఏయ్ రక్తరాదు అంజ పొట్టేలు ఉప్పరాదు సూర్య పొట్టేలు ఎర్రయ్యలు ఏటుకెళ్ళకేలు ఇక కాడరాదు కొట్టవేసేలు ఇనవే బావ వచ్చేను బావ అయి కొట్టవేగులెల్ల అరే వచ్చే బావ
ఓ గుండయ్య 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 గుండయ్య
వచ్చే ఏ గుండయ్య కాదు నా పేరు,
గుండయ్య కాదా? ఉండయ్యా ఉండయ్యా.
పోతున్నా పోతుంది నీ మానం,
ఓ ఆగబయ్యో ఆగబయ్యో
ఏ పానం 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 పోతుంది.
పోతుంది నీ ప్రాణం.
చెప్తా కాని కొద్దిగా ఆగయో ఆగబయ్యో ఆగు. వెనుక గుంజు పట్టున్నది కొంచెం.
ఇవాళ ఆదివారం వద్దు, సోమవారం నాడు పొడు.
చెప్తావా చెప్తావా చెప్తావా?
చెప్తా కదా చెప్తా కదా ఎక్కువ చెప్తా కదా.
ఆరు మూడు మాత్రమే తొమ్మిది నిమ్మకాయలు ఒక ఆగారం పెట్టి ఆగారం పెట్టి యాదవుల ముక్క పచ్చిపాలతోటి మంచినీళ్ళతోటి ఆయుధాలు ముక్క శుద్ధి చేసి గొల్ల కలియంలో రాజాయ్ దట్ట పెట్టిండు గొల్ల చిన్నవాడి.
ఇరవయ్య మర్ది గారు మరిది కరియముల రాజా. మరొక్క మాట మాత్రం ఏమిటంటే ఓరమగల్లు పట్టముల మాత్రం ఒక కులానికి తక్కువ కార్యానికి ఎక్కువ కులాన మాలవాడు.
యా మాలవాణి మీదికి ఓ రామా రవయ్య మడిది కరియముల రాజా కులాన మాలవాడు కుసుంటే గుణదారి పొడుగు లేత్తదారి పొడుగు అడ్డవారు ముళ్ళు నిలుపు తొమ్మిది గదములు మొగ సిరిబీతాల ముప్పై గదాల పొడుగు చెమ్ము దేవుని గుళ్ళు చెడ మురుకులు వేసిందట మాత్రం ఒక మురుకులు వేసిందంట గదరు గదరు గబ్బు గబ్బు వేసిందాట.
ఈ
ఏ కుడి తడుపులు మూసిందట మాత్రం ఒక నేటికైనా చుట్టూ పారాలు పెట్టినట ఒక ఎవరు రాకుండా మాలవాని మీదకి ఇద్దానికి రమ్మని చెప్పిండు. ఒక్క సీరిమాలోని ఒక్క బంజడు రౌతులు కొడుతూ రాయన్నాడు. అవో కర్యముల రాజా అవోటువంటి ఇద్దానికి రమ్మని మాత్రం ఒక రమ్మన్నాడు. ఇద్దానికి సిద్ధమై రమ్మన్నాడు. కారువాయి ఉన్నది కదిలి రమ్మన్నాడు. అవోటముంటి వస్తానని ఏ వస్తానని మరి ఇటువంటి మాత్రం చేతుల చేయేసి భగవంతుని తోని యాభ్యమిస్తే అయ్యో ఓ కర్యముల రాజా ఓ రామా దేవునితోని ఓరమగల్లికి దానికి వస్తానని అభయం ఇచ్చినాము. అవో ఈ కురాన్ని లోపల ఇది వచ్చింది, ఇది నిజమేనా?
బావా దెబ్బాదు మేరా బావా.